Welcome to P V five News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ ఆదేశాల మేరకు డిఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో స్టేట్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీస్ అధికారి ప్రమోద్ తో పాటు పోలీస్ అధికారులు మరియు సిబ్బంది, యువత, వివిధ కళాశాల విద్యార్థులు భారీ స్థాయిలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారందరికీ డీఎస్పీ ప్రమోద్ చేతుల మీదుగా ప్రశంస పత్రాలను అందజేశారు. అనంతరం డీఎస్పీ ప్రమోద్ మీడియాతో మాట్లాడుతూ, అన్ని దానాల్లో కల్లా రక్తదానం ఎంతో గొప్పదని, ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని పిలుపునిచ్చారు. పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి డీఎస్పీ ప్రమోద్ ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. పోలీస్ కొమమరేషన్ వీక్ని పురస్కరించుకుని ఈరోజు మన ఆళ్లగడ్డలో police department red cross society తోటి కలిసి ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన ఆలగ ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీసులు, అలాగే ఆళ్లగడ్డ ప్రజలు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రక్తదానం అన్నిటికన్నా చాలా గొప్పదానం అని చెప్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడ మనం ఇచ్చే బ్లడ్ ఏదైతే ఉందో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ లైఫ్ సేవ్ వాళ్ళ లైఫ్ అనేది సేవ్ చేస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి గొప్ప సంకల్పంతో అందరూ బ్లడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
భగవంతుడు మనకి జన్మనివ్వచ్చు, కానీ రక్తదానం చేసే వాళ్ళు వాళ్ళకి పునర్జన్మనిచ్చి ఒక ప్రాణం పోసి ఆ కుటుంబానికి అండగా నిలబెట్టిన వ్యక్తులు అవుతారు. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు ఆళ్లగడ్డలో సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.